నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బిగ్ బాస్ నైన్ తెలుగు చూస్తే అరవై రోజులకు వచ్చేసిందండి. అరవై రోజులు చూసుకుంటే ఈ ఈ అరవై రోజులు బిగ్ బాస్ సందడి సందడిగా సాగుతుంది. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో అయితే అరవై రోజులు ఇప్పుడు బాగా సందడిగా మారింది. దీంట్లో చూసుకుంటే ఈ అరవై రోజుల్లో ప్రస్తుతం ఈ క్యాప్టెన్సీ కోసం టాస్క్లు నడుస్తున్నాయి. హౌస్మేట్స్ మూడు టీంలుగా విడిపోయి గేమ్స్ ఆడుతున్నారు. అందులో భాగంగానే SumanShetty, దివ్యాలను రెబల్గా నియమించి వారితో సీక్రెట్ టాస్క్లు ఆడించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా వదిలిన డే సిక్స్టీ మొదటి ప్రోమోలో రీతు చౌదరిని కొత్త రెబల్గా నియమించాడు బిగ్ బాస్. అలాగే రీతుకి ఒక సీక్రెట్ టాస్క్ అప్పగించాడు. అలాగే మూడు టీమ్స్ మధ్య ఒక కొత్త టాస్క్ పెట్టాడు. మరి ఆ టాస్క్ ఏంటి, రీతు తనకిచ్చిన టాస్క్ను కంప్లీట్ చేసిందా అనేది కూడా మనం తెలుసుకుందాం. ఈ మొదటి ప్రోమోలో అయితే బిగ్ బాస్తో RithuChowdhary ఫోన్తో ఫోన్లో మాట్లాడుతూ కనిపించింది. రీతు, నేను మిమ్మల్ని కొత్త రెబల్గా నియమిస్తున్నానని చెప్తాడు బిగ్ బాస్. వెంటనే రూతి రీతుకి ఒక సీక్రెట్ టాస్క్ కూడా ఇస్తాడు. అందులో భాగంగా ఇంట్లో ఒకరితో సీరియస్గా గొడవ పడాలని చెప్తాడు. దాంతో రీతు ఆ టాస్క్ను కంప్లీట్ చేసేందుకు రెడీ అవుతుంది. ఈ అరవై రోజులు చూసుకుంటే ముందుటి లెక్క ఇప్పుడు చాలా ఈ చాలా బాగా ఉందండి. ఎందుకంటే ఈ ఈ రాను రాను ఈ బిగ్ బాస్ చాలా సందడిగా మారుతుంది. సీక్రెట్ టాస్క్లో భాగంగా RithuChowdhary అటు అటు ఇటు చూసి వాష్రూమ్ ఏరియా దగ్గర కూర్చున్న ఇమ్మును టార్గెట్ చేసి ఆయనతో గొడవ స్టార్ట్ చేస్తుంది. నీవు పవన్ని తీయకుండా ఉంటే మేము ఇప్పుడు బాగా ఆడి ఇన్ అయ్యేవాళ్ళమని ఇమ్ముతో అంటుంది రీతు. దీనికి ఇమ్ము, ఏం మాట్లాడుతున్నావు రీతు, ప్రతిసారి నన్ను అంటున్నారని అమాయకంగా అడుగుతాడు. అప్పుడు రీతు, నువ్వు తీయడం అనేది ప్రాబ్లం నాకు అని చెప్తుంది. నేను తీయడం వల్ల నీకేం ప్రాబ్లం ఏంటి అని ఇమ్ము అడుగుతాడు. బయట ఉన్నప్పుడు నువ్వు తీయని తీయనని చెప్పావా లేదా అంటూ వాదిస్తుంది రీతు. దానికి ఇమ్ము, ఇదేం గేమ్ రీతు అంటూ సమాధానం ఇవ్వబోతాడు. అంటే గేమ్లో ఎన్ని పోటు పొడిచారు, మీ టీంలో ముగ్గురు ఓటేశారు, మీ టీంతోనే సంబంధం నాకు అని ఫైర్ అవుతుంది RithuChowdhary. దీనికి ఇమ్ము, మీరు మీకు సరిగా ఓటు వేసుకోలేదంటూ కౌంటర్ ఇస్తాడు. అంతలో రాము ఏదో చెప్పబోతే నేను నీతో మాట్లాడలేదు అంటూ అరుస్తుంది రీతు. నెక్స్ట్ వెంటనే రాము ఎవరితో మాట్లాడితే ఏంటి, స్టాండ్ తీసుకోవద్దా అని అంటాడు. ఆ తర్వాత మధ్యాహ్నం ఒక మాట మాట్లాడతావు, సాయంత్రం ఒక మాట మాట్లాడతావు అంటూ ఇమ్ముపై మరింత ఫైర్ అవుతుంది రీతు. ఈ రీతు చూసుకుంటే ఇంకా రెబల్స్ చేసి ఎలిమినేషన్ నుంచి ఇమ్యూనిటీ పొంది సేఫ్టీ దక్కించుకోవడానికి రేంజ్ స్ట్రాంగ్ అని మరో టాస్క్ ఇస్తాడు బిగ్ బాస్. ఆ టాస్క్లో భాగంగా బకెట్లో నీటిని రిలే విధానంలో ఒకరి నుంచి మరొకరు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ తమ కేటాయించిన రెండు క్యాన్లు నింపి వాటిల్లో ఉన్న బాల్స్ని బయటకు తీసి స్టాండ్కున్న నెట్స్లో పెట్టి ఆ స్టాండ్ని పోల్కి హుక్ చేసి తమ టీం ఫ్లాగ్ని పైకి లేవేలా చేయాలని చెప్తారు. ఈ గేమ్లో బ్లూ టీం, ఆరెంజ్ టీం మధ్య గట్టి పోటీ నడిచింది. అయితే ఈ టాస్క్లో కూడా ఆరెంజ్ టీము విన్ అయినట్లు తెలుస్తుంది. చూడండి, ఇంకా గౌరవ్ను రేసు నుంచి తప్పిస్తారా అనేది కూడా మనకు తెలుస్తుంది. ఇంక ఈ బిగ్ బాస్ టీంలో చూసుకుంటే ఇంకా ఈ అరవై రోజుల వరకు వచ్చేసింది కాబట్టి ఈ గౌరవం నుంచి తప్ప గౌరవ్ను ఈ రేసు నుంచి తప్పిస్తారనేది కూడా మనకు తెలుస్తుంది. ఏమిటంటే తర్వాత ఇంటి సభ్యులందరూ మీరు రెబల్ అనుకుంటున్నారు, వారి పేర్లు చెప్పండి అని బిగ్ బాస్ అడిగితే ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వారు కంటెండెంట్ పోటీ నుంచి తప్పుకుంటారంటూ నోటీస్ పంపుతాడు బిగ్ బాస్. అప్పుడు మొదటగా తనుజ వచ్చి గౌరవ్ పేరు చెప్తుంది. ఆపై నిఖిల్ లేచి నా నా డౌట్ వచ్చి రీతు మీద అని చెప్తాడు. నెక్స్ట్ దివ్య కూడా నేను గౌరవ్ అనుకుంటానని చెప్పగా తాను మాత్రం ఇమ్ము అనుకుంటున్నానని చెప్తాడు సాయి. ప్రోమో పెండింగ్లో ఎండింగ్లో రీతు నాకు రెబల్ ఎవరో తెలిసిపోయింది, నువ్వే రెబల్ అంటూ చెప్తుంది. దాంతో ప్రోమో కంప్లీట్ అవుతుంది. అట్లా ఈ బిగ్ బాస్లో ఇంకా చూసుకుంటే చాలా ఉంటుంది. ఏమిటంటే ఈ అరవై రోజులు చూసుకుంటే ఈ చివరికి ఎనిమిది మంది మాత్రం ఈ లిస్టులో స్థానాన్ని దక్కించుకున్నారు. ఆ లిస్టులో ఉన్నది వారు ఎవరంటే, నేను టాస్క్లో విన్ అయిన తర్వాత నెక్స్ట్ టాస్క్లో సేఫ్ అయ్యే గ్రీన్ కార్డు ఎవరికి కావాలనే విషయంపై ఆరెంజ్ టీం చర్చి మొదలుపెట్టి రాత్రి పదకొండు గంటలకు ఆరెంజ్ టీంలో గ్రీన్ కార్డును తనుజాకి ఇచ్చారు. మరోవైపు సుమన్ శెట్టితో మీరు రెండు సీక్రెట్ టాస్క్లను విజయవంతంగా పూర్తి చేశారు, మీకు ఇచ్చిన టాస్క్ ముగిసిందని ఈ విషయాన్ని ఎవరికి చెప్పకండి అని బిగ్ బాస్ రాత్రి రీతు కాల్ చేసి కొత్త రెబల్గా నియమించారు. ఇంట్లో ఒకరితో సీరియస్గా గొడవ పడాలని అనేది కూడా చెప్తుంది. సేఫ్టీ కార్డు కోసం ఇమ్ము గౌరవ్ గొడవ పడతారు. ముందు గౌరవ్ నిఖిల్తో గొడవ పడే ప్రయత్నం చేసింది రీతు, కానీ వర్కౌట్ కాకపోవడంతో డెమోను నువ్వు తీయడం వల్లే ప్రాబ్లం, తీయమని చెప్పి ఎలా తీసావంటూ ఇమ్మును గొడవ ఇమ్ముతో గొడవ పెట్టుకుంటుంది. నువ్వు తనుజ డిస్మిస్ చే చేసుకున్నారు, దాన్ని నేనేం తీయనని చెప్పలేదు, అందరూ నన్ను అంటారు అని అంటుంది. ఇంకా చూసుకుంటే ఈ బిగ్ బాస్లో చాలా ఉందండి. ఎందుకంటే అనంతం రెబల్ నుంచి కాపాడుకోవడానికి రేది ఫ్లాగ్ అనే టాస్క్ పెట్టారు. ఈ టాస్క్కు సంజన సంచాలకులుగా వ్యవహరించగా ఆరెంజ్ టీం నుంచి ఇమ్ము, గౌరవ్, పింకీ టీం నుంచి దివ్య, సునీల్ శెట్టి, బ్లూ టీం నుంచి భరణి, రీతు గేమ్ ఆడగా ఆరెంజ్ టీం విన్ అయింది. దీంతో సేఫ్ కార్డును ఎవరికి ఇవ్వాలని డిస్కషన్ పెట్టుకుంటారు. ఆరెంజ్ టీంలో ఒకరిలో గేమ్ ఒకరుగా తనుజ ఇమ్ము కార్డు తీసుకుంటారు. అప్పుడు న్యాయంగా నాకు లేదా రాముకి ఇవ్వండి అని అడిగాడు గౌరవ్. ఇంతదాకా బాగా ఆడి ఇప్పుడు నేనెందుకు రిస్క్ తీసుకోవాలంటూ వాదన మొదలుపెట్టాడు. చివరికి ఆ గౌరవకే సేఫ్ కార్డును ఇచ్చేశారు. ఇట్లా ఈ చూసుకుంటా పోతే ఈ బిగ్ బాస్లో ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ పోతూ ఉన్నారండి. ఈ రెబల్గా వచ్చేది ఏంది అనేది చూస్తుంది. ఇదేంటంటే బిగ్ బాస్ డే నైన్లో రివ్యూ చూస్తే గెస్ట్ రూమ్లో గడబిడ, పట్టుబడ్డ రెబల్స్ SumanShetty, దివ్య, ప్రోమో అంతా తూచు. ఇలా ఒకరి మీద ఒకరు చూసుకుంటూ పోతున్నాం. ఈ ప్రోమోలో అయితే చూస్తే ఒకరి మీద ఇప్పుడు అరవై రోజులు దాటిపోయింది కాబట్టి ఈ బిగ్ బాస్ ఇంకా ఏం నడుస్తుంది ఏమనేది కూడా మనకు చాలా ఉన్నారు. ఏరంతా ఈ క్యాప్టెన్సీ కంటిన్యూ కోసం అవసరమెంట్గా పోటీ పడుతున్నారు. చివరికి ఎనిమిది మంది మాత్రమే లిస్టులో స్థానాన్ని దక్కించుకున్నారు. ఈ లిస్టులో ఉండేదాన్ని పోటీలలో చూసుకుంటే RithuChowdhary, తనుజ, ఇమ్ము, భరణి వీళ్ళు కూడా బాగా ఆడుతున్నారు. ఇంకా చూసుకుంటే సాయి కావచ్చు, పవన్ కావచ్చు, వీళ్ళు కూడా మంచి ఈ బిగ్ బాస్లో ఆడుకుంటున్నారు. తనుజ యొక్క ఇప్పుడు ఇప్పుడు కూడా తనుజ ఒక మంచి ఫాలోయింగ్లో ఉంది. ఇమ్ము కూడా మంచి ఫాలోయింగ్లో ఉన్నారు. మరి ఎవరెవరు దీంట్లో ఈ బిగ్ బాస్లో స్నానం కోసం కొట్లాడుకుంటున్నారు. ఈ కెప్టెన్సీ కోసం ఈ అరవై రోజు రివ్యూలో జరుగుతుంది. ఈ పోటీ పోటీగా నడుస్తున్నాయి. మరి ఇంకా అరవై ఒకటో రోజు ఏం నడుస్తుంది, అరవై రెండో రోజు ఏం నడుస్తుంది అనేది కూడా మనం చూద్దాం. ఈ అరవై రోజు రివ్యూ ఇదేనండి Bigg Boss nine Telugu. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి.